Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం ఒక సింపుల్ వెజ్ థాలీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ సింపుల్ వెజ్ థాలీలో మనం ఒక పప్పుని, ఒక కూరని, అలాగే ఒక ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. మార్నింగ్ బిజీ షెడ్యూల్లో ఉండి ఎక్కువగా టైం లేదు అనుకున్నప్పుడు ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల్లో క్విక్గా హెల్దీగా ఒక మూడు నాలుగు రెసిపీస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను టిప్స్తో పాటు చెప్తానండి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. ఈ veg thali కోసం మనం ముందుగా రైస్ని కుక్ చేసుకుందాం. మీరు వైట్ రైస్నైనా కుక్ చేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ యూజువల్గా మేము ఇంట్లో కుక్ చేసుకునే రైస్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఒక బౌల్ని తీసుకొని అందులోకి ముప్పావు కప్పు రైస్ని తీసుకున్నాను. ఈ ముప్పావు కప్పు రైస్లో సగం పాలిష్ పట్టని వైట్ రైస్, అలాగే సగం బ్రౌన్ రైస్ని మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చూపించేదాన్ని కీన్వా అంటారండి. ఇందులో కార్బోహైడ్రేట్స్తో పాటు ప్రోటీన్ కూడా ఉంటుంది. అలాగే ఎన్నో ఎసెన్షియల్ వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. మిగతా పావు కప్పుని నేను కీన్వాని తీసుకుంటున్నాను. ఈ మూడు కలిపితే నాకు ఒక గ్లాస్ నిండుగా వచ్చాయి. ఒక గ్లాస్ అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని గిన్నె నిండుగా వాటర్ని వేసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ రైస్ ఇలా నానేలోపు మనం టొమాటో పప్పును ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును వేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకొని రెండు కప్పుల నీళ్లు, మూడు నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే మూడు బాగా పండిన టొమాటో ముక్కలు, కొద్దిగా చింతపండుని వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను పప్పుని ముందుగా నానబెట్టలేదండి, డైరెక్ట్గా కుక్ చేస్తున్నాను కాబట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇలా కుక్ అవుతుండగా మనం మిగతా ప్రాసెస్ని చేసుకుందాం. ఈ రైస్ నానిన తర్వాత వాటర్ అంతటిని డ్రైన్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ప్రెషర్ కుక్ చేసుకోవాలి. మనం ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి నార్మల్ రైస్ కుక్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుందో ఈ రైస్ కుక్ అవ్వడానికి కూడా అంతే టైం తీసుకుంటుంది. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకి దించి ఒక పావు గంట పాటు అలా వదిలేస్తే ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యి కుక్కర్ మూత వస్తుందన్నమాట. ఫ్రై కోసం రెండు మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని తీసుకొని పైన స్కిన్ అంతా పీల్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా ఆయిల్లో పసుపు వేసుకోవడం వల్ల బంగాళదుంప ముక్కలు కడాయికి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఒక ఐదారు నిమిషాల్లో ఈ బంగాళదుంప ముక్కలు కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకుని వేసి వేపుకోవాలి.
కరివేపాకు వేగి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ కారం, అలాగే పావు స్పూన్ గరం మసాలాని వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు వేపుకుంటే కారం మసాలాల్లోంచి పచ్చివాసన పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కనుంచుకోవాలి. బంగాళదుంప ఫ్రై రెడీ. ఇప్పుడు మనం ఈ వెజ్ థాలీలోకి చుక్క కూరతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ చూపించేదాన్ని chukkakura అంటారండి. నేను ఒక మీడియం సైజులో ఉన్న chukkakura కట్టని తీసుకున్నాను. ఎడ్జెస్ కట్ చేసుకొని వాటర్లో వేసి నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, రెండు మూడు తుంచిన ఎండుమిరపకాయ ముక్కలు, నాలుగైదు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసి వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగుని వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో తరుగుని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటోలు ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న చుక్కకూరని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకి chukkakura బాగా మగ్గి ఇలా క్వాంటిటీ తగ్గిపోతుంది. ఆకుకూరలన్నింటిలోనూ ఈ chukkakura చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇది ఇలా కుక్ అయిన తర్వాత గెరిటతో ఈ మిశ్రమాన్నంతటిని బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకోవడం వల్ల కర్రీ కన్సిస్టెన్సీ, టెక్స్చర్ బాగుంటుంది. అలాగే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా బ్లెండ్ అయ్యి ఈ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకుని, కారం పచ్చివాసన పోయిన తర్వాత పావు కప్పు నీళ్ళని వేసి మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకి కన్సిస్టెన్సీ ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ థాలీలోకి కర్రీ రెడీ. మనం potato fry అలాగే చుక్కకూరని ప్రిపేర్ చేసుకునే గ్యాప్లో పప్పు కుక్ అయ్యి ప్రెషర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మూత తీసి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే అర టేబుల్ స్పూన్ కారం వేసి పప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, పప్పులో ఉండే వాటర్ సరిపోతుంది. మనం పప్పులో వేసిన టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చింతపండు కూడా ఇలా నుజ్జు నుజ్జులా అయిపోయేలాగా బాగా మ్యాష్ చేసుకుని ఈ పప్పుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం పప్పులోకి తాలింపుని పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, దంచుకున్న ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, గుప్పెడు కరివేపాకు, నాలుగైదు ఎండుమిరపకాయల్ని వేసి వేగనివ్వాలి.
ఎండుమిరపకాయలు వేగి ఇలా పొంగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఇంగువని వేసి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం మ్యాష్ చేసుకున్న పప్పుని వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న కాస్త పప్పుని కూడా పావు కప్పు వాటర్ వేసి కలిపి ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పప్పు టొమాటో రెడీ. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్న veg thali ఒక ఇద్దరి మనుషులకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పప్పు అయితే ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ ఇలా కుక్ అయిపోయి ఉంటుందండి. ఇది ఎక్కడా జిగురు జిగురుగా బంక బంకగా ఉండదండి. మనం వేసిన వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనం థాలీని సర్వ్ చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న potato fry, chukkakura తాలింపు, అలాగే పప్పుని సర్వ్ చేసుకొని ఒక చిన్న కప్లో కర్డ్ని తీసుకోవాలి. ఇప్పుడు మీరు తినే క్వాంటిటీని బట్టి రైస్ని సర్వ్ చేసుకుంటే simple and healthy veg thali ready. అలాగే కొంచెం karivepaku podi, దాంట్లో కొద్దిగా నెయ్యి. ఈ karivepaku podi రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. ఈ థాలీని ప్రిపేర్ చేయడానికి నాకైతే ఒక థర్టీ మినిట్స్ సరిపోయిందండి. అంతేనండి, ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మార్నింగ్ బిజీ షెడ్యూల్లో హడావిడి లేకుండా తక్కువ టైంలో ఎక్కువ రెసిపీస్ని మీరు కూడా చేసేయచ్చు. ఇది ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్డ్ మీల్ అని చెప్పొచ్చండి. ఇందులో fibre, carbohydrates, proteins, good fats, అలాగే ఎసెన్షియల్ వైటమిన్స్ అండ్ మినరల్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు.